ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు అనేక కారణాలు ఉండవచ్చు, కానీ BRS ఓటమికి ధరణి చట్టమే కారణమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. శిక్షణ పొందిన సర్వేయర్లకు హైదరాబాద్ శిల్పకళా వేదికలో సీఎం ధృవపత్రాలు పంపిణీ చేశారు. గత ప్రభుత్వం తెచ్చిన ధరణి చట్టంతో రైతులు దగాపడ్డారని, అందుకే భూభారతితో వారి వెతలు తీర్చామని స్పష్టం చేశారు.
ధరణి చట్టంతో రైతులు పడ్డ ఇబ్బందులను తొలగించేందుకు తెచ్చిన భూభారతితో ఇరవై ఐదు లక్షల ఎకరాలు పేదలకు అందించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. భూ సర్వేలో సమస్యలకు అడ్డుకట్ట వేసేందుకు లైసెన్సు సర్వేయర్ల వ్యవస్థ తెచ్చినట్లు చెప్పారు. ఇందులో భాగంగా శిక్షణ పొందిన అభ్యర్థులకు హైదరాబాద్ శిల్పకళా వేదికలో ధృవపత్రాలు అందజేశారు. రాష్ట్రంలో ఏడు వేల సర్వేయర్లకు గాను తొలి విడతలో మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది లైసెన్సుడు సర్వేయర్లను నియమించిందన్నారు. రైతులకు బాసటాగా రెవెన్యూ వ్యవస్థ అభివృద్ధికి పాటుపడాలని సీఎం ఆకాంక్షించారు.
ఒకరోజు ముందే దీపావళి పండుగ జరుపుకుంటున్న లైసెన్స్డ్ సర్వేయర్లందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ ప్రాంత ప్రజలు కన్న తల్లి మీద ఎంత మమకారాన్ని చూపించిండ్రో సొంత గ్రామంలో భూమి మీద కూడా అదే మమకారాన్ని, అదే అనుబంధాన్ని కొనసాగించింది. భవిష్యత్తులో భూ యజమానుల యొక్క హక్కులను, భూమి సరిహద్దులను నిర్ణయించే అధికారం ఈనాడు తెలంగాణ రాష్ట్రం మీ చేతుల్లో పెట్టబోతుంది. ఒకవేళ ఇందులో తప్పులకు తావిస్తే ప్రజలు మీ మీదనే కాదు ఈ ప్రభుత్వం మీద తిరగబడే అవకాశం ఉన్నది. ధరణి అనే చట్టం కొద్ది మంది దొరలకు చుట్టంగా మారింది. ధరణి చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఈ భూమి మీద ఆధిపత్యం చెలాయించి దోసుకోవాలనుకున్న దొరలకు మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పి బంగాళాఖాతంలో విసిరేసిండ్రు. ఎన్నో కారణాలు ఉండొచ్చు మా గెలుపుకు, కానీ వాళ్ళ ఓటమికి ప్రధానమైన కారణం ఈ ధరణి అనే భూతాన్ని పెంచి పోషించి ఈ భూమి మీద ఆధిపత్యాన్ని సాధించాలని ఒక కుటుంబం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు నిర్ణయించి ఈనాడు ఇందిరమ్మ రాజ్యాన్ని, ప్రజాపాలనను అధికారంలోకి తీసుకొచ్చింది. అందుకే పేద ప్రజలకు చుట్టంగా మారాల్సిన చట్టాన్ని భూభారతిని తీసుకురావడానికి అన్ని రకాల ప్రయత్నం చేసినాం. ఈనాడు భూభారతి ద్వారా దాదాపుగా ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములను దళితులకు, గిరిజనులకు, పేదవాళ్లకు పంచిపెట్టిన చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అరవై వేల ప్రభుత్వ నియామకాలు ఇచ్చామని, త్వరలోనే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు నియామక పత్రాలు ఇస్తామని రేవంత్ స్పష్టం చేశారు. తాము ఉద్యోగాలు ఇస్తుంటే కోర్టుల్లో కేసులు వేసి ఆపాలని చూశారని విమర్శించారు. కోర్టుల్లో పోరాడి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశామన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని ప్రక్షాళన చేసినాం. మొదటి సంవత్సరంలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి ఐదు వందల అరవై రెండు మంది గ్రూప్ వన్ ఉద్యోగాలు, తొందరలోనే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ మొత్తం పదకొండు వేల ఉద్యోగ నియామకాలు తొందరలోనే వాళ్ళందరికీ నియామక పత్రాలు అందించబోతున్నాం. ఇవాళ లైసెన్స్డ్ సర్వేయర్లు దాదాపుగా మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మందికి ఈరోజు మనం బాధ్యతలు అప్పజెప్పబోతున్నాం. Telangana rising twenty forty seven అనే ఒక విజన్ డాక్యుమెంట్ని తీసుకురాదలుచుకున్నాం. థర్టీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా మారాలనుకుంటుంది. ఆనాడు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో పది శాతాన్ని తెలంగాణ నుంచే అందించాలన్న లక్ష్యంగా ఈరోజు మన ప్రభుత్వం చేస్తున్నది. మీరందరు కష్టపడి పని చెయ్యాలి.
ప్రతి మండలానికి నలుగురు నుంచి ఆరుగురు లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించాలనేది ప్రభుత్వ లక్ష్యమని రెవెన్యూ మంత్రి పొంగులేటి చెప్పారు. సర్కారుకు చెడ్డ పేరు రాకుండా నిజాయితీతో పనిచేయాలని ఉద్బోధించారు.
ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఈ చట్టానికి కావలసిన అనేక అంశాలు, అది సర్వేర్లే కావచ్చు, రిజిస్ట్రేషన్ సెక్టరే కావచ్చు, అన్ని అంశాలని క్షుణ్ణంగా చాలా నిశితంగా పరిశీలిస్తూ మరింత పటిష్టంగా చేసే దాంట్లో దిశలో భాగంగానే ఈనాడు మొన్ననే మనం నిర్మించుకున్న జీపీఓలు కానీ, ఈనాడు ఏర్పాటు చేసుకుంటున్న లైసెన్స్డ్ సర్వే వ్యవస్థ కానీ, ఈ లైసెన్స్డ్ సర్వే వ్యవస్థతో పాటు ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా చిత్తశుద్ధితో మంచి సేవలు ఈ రెవెన్యూ వ్యవస్థకి తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
రైతులకు మెరుగైన సేవలు అందించాలని కొత్తగా శిక్షణ పొందిన లైసెన్సు సర్వేయర్లతో పొంగులేటి ప్రతిజ్ఞ చేయించారు.